ఓడ ఎక్కాక ఓడ మల్లన్న, ఓడ దిగాక బోడ మల్లన్న. మనుషులు ఎలా ఉంటారంటే, అవసరం ఉంటే చుట్టం, హౌ ఆర్ యూ అంటారు. అవసరం తీరిపోయిన తర్వాత హూ ఆర్ యూ, ఇగో ఇలా ఉంటుంది పరిస్థితి. అవసరం ఉంటేనే స్నేహాలు, అవసరం ఉంటేనే బంధాలు. ఇది ఎంతవరకు సమంజసం? భగవంతుణ్ణి కూడా సుఖాలు ఉన్నన్ని రోజులు భగవంతుణ్ణి తలచకుండా ఓన్లీ కష్టాలు వచ్చినప్పుడు మాత్రమే అయ్యో రామా అయ్యో కృష్ణ అని దేవుణ్ణి ప్రార్థించటం ఎంతవరకు సబబు? సంపూర్ణంగా ఆనందంగా ఉన్నప్పటికీ ఏమి కష్టాలు లేకుండా భగవంతుని ప్రార్థించేవాడు గొప్పవాడు. అవసరం లేకున్నా ఎలా ఉన్నావురా, ఏం సంగతి, అంత బాగేనా అంటూ అందరినీ పలకరించేవాడే ఉత్తముడు. నీతో చిల్లి గవ్వ ఆశించకుండా ఎలా ఉన్నావు మిత్రమా అని ఆశిస్తుంటాడు చూసి ఫోన్ చేస్తుంటాడు చూసావా, ఇగో అటువంటి వాడు ఉత్తముడు. ఏమంటారు? నేను ఎందుకోసం ఇది చెప్తున్నా అంటే, చాలామంది ఇప్పుడు సొసైటీలో ఎలా ఉన్నాయనగానే పని అనగానే కథం, పనిని పట్టుకొని వాళ్ళు మాట్లాడుతుంటారు. ఇవాళ రేపు చుట్టాలలో కానీ, స్నేహితులలో కానీ, తర్వాత పరిచయస్తులలో కానీ ఆశ్చర్యమవుతుంటుంది. తర్వాత స్టేటస్లు చూస్తారు, మన ఫేస్బుక్లలో మిత్రులు ఉంటారు, తర్వాత వాట్సాప్ స్టేటస్ ఎన్నడూ పలకరించుడు ఉండదే ఉండదు. అవసరం పడుతున్నది అనగానే ఒక 1 day before, 2 days before నుంచి హాయ్ హలో అని చెప్పేసి కొంచెం బటర్ వేస్తూ కనిపిస్తూ ఉంటుంటారు. ఇటువంటి వాళ్ళు మీ దగ్గర కూడా ఉన్నారా? మీకు కూడా ఇటువంటి అనుభవాలు అయినాయా? ఎందుకోసం చెప్తున్నా అంటే ఇగో ఇట్లా ఉంటుంది లోకం అని. నేను ఎందుకోసం ఇంకొక కథ కూడా చెప్తా. పాండవుల జమానాలో కూడా భగవంతుణ్ణి ప్రార్థించే విషయంలో చెప్తున్నా. అరణ్యవాస సమయంలో అటు పాండవులు వెళ్తుంటే పాండవులు మంచిగా పుష్టిగా భోజనం చేసి కూర్చున్నారు. అప్పుడు దూర్వాస మహాముని పాండవుల దగ్గరికి వస్తున్నాను అని చెప్పేసి వాళ్లకు ఆతిథ్యానికి వస్తున్న శిష్యులతోటి 50 మంది శిష్యులు వస్తున్నామని చెప్పేసి అంటారు. చాలా పరిశాన్ అవుతుంటారు. అక్కడ ద్రౌపది అంటదనమాట, కృష్ణ ఏంది ఈ పరిస్థితి మాకు, ఇప్పుడే మొత్తం తిన్నాం, అక్షయపాత్ర కూడా అక్కడ పక్కకు పెట్టి పెట్టి అయిపోయింది, అందులో ఏం లేదు, ఇక ఈ సమయంలో వీళ్ళు వచ్చుడేంది అనగానే నో ప్రాబ్లం, మీరు ఏం భయపడకండి అని చెప్పేసి అప్పుడు అర్జునుడు అంటాడు, స్వామి మీరు స్నానం చేసిరండి, ఆ నదీ తీరంలో స్నానం చేసిరండి, మీరు వచ్చే వరకు ఇక్కడ మేము అన్నం వండి వడ్డిస్తాం మీకు అని చెప్పేసి. ఇంతలో శ్రీకృష్ణుడు తన అక్షయ పాత్రలో ఉన్నటువంటి మొత్తం పరీక్షించి చూసిన తర్వాత వీళ్ళు తిన్నాక ఒక మెతుకు అందులో మిగిలి ఉన్నది. ఆ మెతుకును తిని అప్పటికే త్రేన్పు తీస్తాడనమాట బావని. స్నానానికి వెళ్ళినటువంటి దూర్వాస మహాముని యొక్క శిష్యులు అతను కూడా భుక్త ఆయాసంతో పరిశాన్. ఇక మళ్ళీ వీళ్ళు ఇంటికి కూడా రాకుండా వెళ్ళిపోతారు అట్నుంచి అంటే.
దేవుణ్ణి నమ్ముకుంటే అది. కానీ అప్పుడు ద్రౌపది ఏమంటది తెలుసా? అక్కడ కుంతీదేవి కూడా, స్వామి మాకు కష్టాలు ఇవ్వండి, ఎందుకంటే సుఖాలలో పడి మేము మిమ్మల్ని మర్చిపోయే అవకాశాలు ఉంటాయి. మీరు కష్టాల్లో ఉన్నప్పుడల్లా మమ్మల్ని రక్షిస్తూనే ఉంటుంటారు కాబట్టి మాకు కష్టాలు కావాలి, ఎందుకంటే కష్టం ఉంటే మిమ్మల్ని దాల్చుకుంటాం మేము. ఎంత మంచి భావన కదా. దేవుణ్ణి మర్చిపోకుండా ఉండడానికి కష్టాలు అవసరమని కోరుకున్నటువంటి పాండవుల యొక్క ఆ యొక్క కథ మీకోసం వినిపించాను. అందుకే ఒక్క విషయం చెప్తున్నా, కేవలం అవసరానికే బంధుత్వాలు, అవసరానికే చుట్టాలు పెట్టుకోకండి. ఇవాళ రేపు ఎలా ఉన్నదంటే అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, కుటుంబాల సైతం ఇక వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు, ఇక పెద్ద కుటుంబాలు ఉంటాయి కదా, కేవలం అవసరం ఉంటేనే, లేకపోతే ఏమైనా పెళ్ళి ఉంటే, లేకపోతే ఏమైనా జరిగింది ఏమైనా జరిగితే వాటికి తప్ప వేటికి కూడా పలకరించే పరిస్థితులు లేని దౌర్భాగ్యమైన స్థితికి వచ్చింది. ఇది కలి ప్రభావం కాదంటారా? మారాలి, మారండి. ఇగో ఇటువంటి ప్రవర్తన ఉన్న వాళ్ళ కోసం ఈ వీడియో. మంచిగా మారతారని, ఇప్పటికైనా తెలుసుకుంటారని. బంధాలనేటటువంటివి, అనుబంధాలు అనేటటువంటివి చాలా ముఖ్యం అని సపోర్ట్ చేసే ప్రతి వాళ్ళు ఈ వీడియోను ప్రోత్సహిస్తారని ఆశిస్తూ, సబ్స్క్రైబ్ చేసుకొని మీ కామెంట్లు, లైక్లతోటి ఈ యొక్క వీడియోను వైరల్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you.